విశాఖ జిల్లా ఆటో రిక్షా కార్మికుల సంఘాలు మే ఇరవైన జరగనున్న సమ్మెకు మద్దతునిచ్చాయి. ఈ మేరకు జగదంబ సిఐటియు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు కుమార్ మాట్లాడుతూ సమ్మె పిలుపులో ఆటో, టాక్సీ డ్రైవర్ కమ్ ఓనర్లు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. కేంద్రం అమలు చేయనున్న కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను ఉపసంహరించాలని, ఆటో రంగ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐతో కూడిన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఊబర్, ఓలా, ర్యాపిడో వంటి కార్పొరేట్ కంపెనీలకు ప్రత్యామ్నాయంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు యాప్ను అభివృద్ధి చేసి ఆరు శాతం కమిషన్తో నిర్వహించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ బ్యాంకుల ద్వారా సబ్సిడీతో కూడిన లోన్లు మంజూరు చేసి కొత్త వాహనాలు ఇప్పించాలని కోరారు. డీజిల్, పెట్రోల్ పన్నులు మినహాయించి ధరలు తగ్గించాలని, వాహన రిపేరు, విడి భాగాలపై ట్యాక్సులు తగ్గించాలని, డ్రైవర్లకు ఉరితాడు వంటి మోటారు ట్రాన్స్పోర్టు సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది జీవో నెంబర్ ఇరవై ఒకటిను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులకు అనుకూలమైన పాలన అందించాలని, లేకుంటే ఉద్యమం ఉధృతమవుతుందని హెచ్చరించారు.
ఒకటి రద్దు చేస్తామని ఎన్నికల్లో పాదయాత్రలో చెప్పారు, అన్ని మీటింగుల్లో చెప్పారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ ఇరవై ఒకటిని వెంటనే అమలు చేస్తూ ఐదు వందల రూపాయలు ఉన్న ఫైన్ ఐదు వేల రూపాయలు చేశారు. అలాగే వెయ్యి రూపాయలు ఉన్న ఫైన్ ఈరోజు పదివేల రూపాయలు చేశారు. మే ఆటో డ్రైవర్లు విశాఖ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా సర్వీస్ మీద బతుకుతున్నటువంటి ఆటో డ్రైవర్లు మూడు టికెట్లకు మించి ఎక్కువ ఉండొద్దని ఉంటే ఓవర్లోడ్ కింద బళ్ళు సీజ్ చేస్తున్నారు. ఈ అన్నిటికీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రేపు ఇరవై ఐదు ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా జరిగినటువంటి బంద్లో విశాఖపట్నంలో ఆటో డ్రైవర్లు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేయాలని మీడియా ద్వారాగా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన రోడ్డు రవాణా చట్టాన్ని రద్దు చేయాలి. ఈ రోజున ప్రభుత్వం ఎలా ఉందంటే మొత్తం కార్మికులందరికీ నష్టం చేసే విధంగా, కార్పొరేట్లకు లాభాలు చేసుకునే విధంగా నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకొని వచ్చింది. ఆ లేబర్ కోడ్స్ అనేది అమలు జరిగితే అసలు కార్మికులను ఎక్కునే వాళ్ళు బానిసల్లాగా మారే ప్రమాదం ఉంది. రెండోది, రవాణా రంగ కార్మికులకి ఉరితాడు లాంటి నూతన రోడ్డు రవాణా చట్టాన్ని తీసుకొని వచ్చింది. ఈ చట్టం కనుక అమల్లోకి వస్తే యాక్సిడెంట్ జరిగితే కారణం ఏదన్నా కావచ్చు, డ్రైవర్ని తీసుకొని వెళ్ళి జైల్లో నిర్బంధించే విధంగా శిక్షలు విధిస్తూ ఉన్నారు. అలాగే విపరీతంగా అపరాధ రుసుములు దాదాపు లక్ష రూపాయల నుంచి పాతిక లక్షల రూపాయల దాకా అపరాధ రుసుములు పెంచుతూ ఉన్నారు. ఇప్పుడు బ్రేక్ చేయించుకోవాలన్నా లేదంటే ఫిట్నెస్ చేయించుకోవాలనుకున్నా బళ్ళకి ఇప్పుడున్నటువంటి ఛార్జీల్ని దాదాపు పది రెట్లు పాతిక రెట్లు కూడా పెంచారు. ఫైన్లు విపరీతంగా పెంచారు. ఈ రకంగా రవాణా రంగాన్ని నిర్వీర్యం చేసే విధంగా డ్రైవర్స్ని ఈ చట్టం అమలు జరిగితే డ్రైవర్స్ రోడ్డు మీద కంటే జైల్లో ఎక్కువ ఉండాలి. అటువంటి చట్టాలను తీసుకొస్తున్నారు కాబట్టి ఈ చట్టాన్ని పూర్తిగా రద్దు చేయాలంటున్నాం. అలాగే డ్రైవర్స్కి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇంతవరకు వెల్ఫేర్ బోర్డు అనేది ఏర్పాటు చేయట్లేదు. కాబట్టి డ్రైవర్ల యొక్క సంక్షేమం కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ రోజున మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటుంది. ఆ రోడ్ల మీద యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. యాక్సిడెంట్లు అవడానికి కారణాన్ని పరిశీలన చేయకుండా డ్రైవర్నే శిక్షించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఏ అడుగుతూ ఉన్నాం.